ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పీఆర్సీ అమలు చేయాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు పన్నెండవ పీఆర్సీ పే రివిజన్ కమిషన్ గురించి ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక సమాచారం రావడం లేదు. ఈ నేపథ్యంలో స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కాడిశెట్టి శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎంవి కృష్ణారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ను త్వరగా ఏర్పాటు చేసి కనీసం ముప్పై శాతం ఫిట్మెంట్తో మధ్యంతర నివేదికను ప్రకటించాలని వారు కోరారు. ఈ డిమాండ్లను పురస్కరించుకుని ఆదివారం సోమదింపల్లి మండలం కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో పెనుగొండ డివిజన్ కోర్ కమిటీ సభ్యులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికీ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయకపోవడం విచారణకరమని అభిప్రాయపడ్డారు. బడ్జెట్ సమావేశాల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి శుభవార్తను ప్రభుత్వం ప్రకటించకపోవడం నిరాశ కలిగించిందని తెలిపారు. మార్చి ఇరవై వరకు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ సమయానికైనా ఉద్యోగుల కోసమైనా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారిందని వ్యాఖ్యానించారు. ఇంకా ఒక ముఖ్యమైన అంశంగా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింప చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల మూడు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలని రెండు వేల మూడు డిఎస్సి ఫారం జిల్లా కన్వీనర్ శ్రీహరి ప్రభుత్వాన్ని కోరారు. రెండు వేల మూడులో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అనంతరం ఉద్యోగ నియామకాలు చేపట్టి పాత పెన్షన్ వర్తింప చేయకుండా చేసి వారికి అన్యాయం చేసినట్లు ఆయన తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ వర్తింప చేయడానికి మెమో నెంబర్ యాభై ఏడు జారీ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమలు చేయడం ద్వారా ఉపాధ్యాయులను నిరాశకు గురి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పునరాలోచించి వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమ కార్యాచరణను ప్రకటించాల్సి వస్తుందని హెచ్చరించారు.